పునీత జాన్ యూదేస్ గారు. పునీత జాన్ యూదేస్ గారి పండుగను మనం ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున జరుపుకుంటున్నాము. పునీత జాన్ యూదేసు అనాథల దాతృత్వ మరియమాత మఠకన్యల సభ స్థాపకుడు, యేసు మరియ సంఘం యూదిస్టు సభ వ్యవస్థాపకుడు, మతసాక్షి. క్రీస్తు శకం పదహారు వందల ఒకటి పదహారు వందల ఎనభై వరకు కాలంలో జీవించారు. పునీత జాన్ యూదేస్ గారు ఫ్రాన్స్ దేశంలోని నార్మండీ మండలంలోని రీపట్టణంలో క్రీస్తు శకం పదహారు వందల ఒకటి నవంబర్ పద్నాలుగున జన్మించారు. ఇస్సాక్ యూదేస్, మార్తే కొర్బీని దంపతులకు పుట్టిన తెలివి స్ఫురద్రూపి అయిన యూదాసు గారు పెద్ద చదువుల కోసం కయ్యన్ పట్టణంలో యేసుసభ వారు నిర్వహించే కళాశాలలో తమ పద్నాలుగవ ఏటనే ప్రవేశించారు. తల్లిదండ్రుల అభీష్టానికి వ్యతిరేకంగా వారు బ్రహ్మచర్యం పాటించడానికి కంకణం కట్టుకున్నాడు. పారిస్ నగరం, ఔబేర్ విల్లీర్ నగరాల్లో కూడా చదివి తమ విద్యను ముగించారు. పిమ్మట సన్యసించి క్రీస్తు వాక్యాన్ని ప్రకటింప ఆశించారు. అందుకే ఫ్రాన్సులోని అరేటరీ మఠవాసుల సభలో చేరి కార్డినల్ బెరుల్లే వారి హస్తం మీదుగా వారి ఇరవై నాలుగవ ఏట పవిత్ర గురు పట్టాభిషేక్తులయ్యారు. గురువుగా శక్తివంచన లేక సేవలందించారు. పునీత విన్సెంట్ ఫెక్టర్ గారంతటి పేరును గడించి తన వయస్సుకు శక్తికి మించిన ప్రజ్ఞాశాలిగా కొనియాడబడ్డారు. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఐదులోను పదహారు వందల ముప్పై ఒకటిలోను నార్మండీ మండలంలో రెండు దఫాలుగా ప్రబలిన ప్లేగు అనబడు కలరా వ్యాధి వల్ల ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. అటితర్ ఫాదర్ యూదాసు గారు ధైర్యం గల వాలంటీరుగా నాయకత్వం వహించి ప్లేగు వ్యాధిగ్రస్తుల్ని పరామర్శించారు. క్రీస్తు సాక్షిగా, అపూర్వ పరిచారకునిగా, మత ప్రచారకునిగా తన పూర్తి సేవలతో రోగగ్రస్తుల శారీరక, ఆధ్యాత్మిక అవసరాలను తీర్చగలిగారు. ఈ గడ్డు కాలం దాటిన పిమ్మట దశాబ్దం పాటు ఒక ఆదర్శ గురువుగా శక్తివంతంగా పనిచేశారు. వేద ప్రచారానికి సహాయకులను తయారు చేసుకొని నూట పది విచారణలను ఏర్పరచగలిగారు. సుడిగాలిలా ఆ సంఘాల్లో తిరుగాడుతూ క్రీస్తు రక్షణ కార్యాన్ని చాటుతూ వేలాదిగా ప్రజలకు జ్ఞానస్నానాలు అందించారు. అన్ని విధాలుగా పాపానికి వ్యతిరేకంగా ప్రభు సందేశాలతో సమరం కొనసాగించారు. మరణశయ్యపై ఉన్న వృద్ధులను, రోగులను తగు విధంగా ఆయత్తపరచి మోక్ష మార్గం సుగమమయ్యేలా వారిని తీర్చిదిద్దటంలో కృతకృతులయ్యారు.
అనేక కట్టుబాట్లతో కూడి ఉన్న అరేటరీ సభలో ఉండి తన పూర్తి స్థాయి సేవలను అందింపగలగటం కష్టమని తలంచి ఆ సభ నుండి రాజీనామా చేశారు. కార్డినల్ రిచేలియా గారి అనుమతితో క్రీస్తు శకం పదహారు వందల నలభై మూడులో వారు యేసు మరియ గురు సభను స్థాపించారు. వారు సెక్యులర్ గురువులు అనబడ్డారు. పరిశుద్ధత, పవిత్ర వాక్య పరిచర్య ధ్యేయంగా వారు పనిచేశారు. వీరిది యూదిష్టుల సభగా పేర్కొనబడింది. కానీ కొన్ని కారణాల వల్ల వీరి సభకు రోము నుండి ఆమోదముద్ర లభించలేదు. అలాగే మెడలిన్ గామి అను ఒక పుణ్యకన్య ఆధ్వర్యంలో పశ్చాత్తాప మహిళల కోసం విచిటం డైన్ సభను కయోను పట్టణ కేంద్రంగా నెలకొల్పారు. క్రీస్తు శకం పదహారు వందల యాభైలో ఫాదర్ జాన్ యూదేస్ గారిని తమ మేత్రాసనములో ఒక సెమినరీని స్థాపించి నిర్వహించవలసిందిగా బయోయుక్స్ పట్టణ పీఠాధిపతులచే కోరబడ్డారు. ఆ సంవత్సరమే విజ్డమ్ డైన్ సభ కన్యాస్త్రీ సభికుల పేరు మార్చి అనాథల దాతృత్వ మరియమాత మఠకన్యల సభ అని నామకరణం గావింపగా బయోయుక్స్ పీఠమేత్రాణులు గుర్తింపునందించారు. ఇది ఇలా ఉండగా ఫాదర్ యూదేస్ గారు పదహారు వందల యాభై మూడులో లీసియుక్స్ నగరంలోను, పదహారు వందల యాభై తొమ్మిదిలో రుయేన్ పట్టణంలోను సెమినరీలను నెలకొల్పి నిర్వహించారు. వీరు స్థాపించిన అనాథల దాతృత్వ మరియమాత మఠకన్యల సభకు పదహారు వందల అరవై ఆరులో మూడవ అలెగ్జాండర్ పోపు గారిచే ఆమోదపతి అనుగ్రహింపబడింది. పదహారు వందల అరవై ఆరులోను ఎవరుక్స్ నగరంలోను, పదహారు వందల డెబ్బైలో రెన్నెస్ నగరంలోను సెమినరీలు పెట్టి నడిపించారు. యేసు పవిత్ర హృదయం మరియు పవిత్ర హృదయం పట్ల భక్తి ప్రవత్తులను ప్రబలం చేయడంలో యూదే గారు పునీత మేరీ మార్గరెట్ అలకొక్వే గారితో కలిసి కృషి సల్పడం విశేషం. పునీత యూదేసు గారు గొప్ప ఆధ్యాత్మిక రచయిత కూడాను. క్రీస్తు శకం పదహారు వందల అరవై ఎనిమిదిలో యేసు పవిత్ర హృదయ ప్రత్యేక పూజా బలికి అవసరపడే గేయాలను యూదేసు గారే రచించారు. యేసు తిరుహృదయ ఆరాధనా ప్రార్థనలు, పరిశుద్ధ మరియా దేవరతల్లి హృదయ సంస్తుతి ప్రార్థనలు విరచించారు. పదహారు వందల డెబ్బైలో ఈ రచనలు గావించి క్రైస్తవాళిలో విశ్వాసభక్తిని పెంపొందింప కృషి సల్పారు. వీరు నెలకొల్పిన సంస్తుతి మరియు హృదయ సంఘం వీరి సభలో మూడవ వర్గ సభగా విరాజిల్లింది. మహనీయుడైన ఫాదర్ జాన్ యూదాసు గారు శ్రీసభ వ్యాప్తికి ఇంతగా శ్రమించి క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఆగస్టు పంతొమ్మిదిన కయోన్ పట్టణ మఠాలయంలో పరమపదించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వీరికి పునీత పట్టా ప్రదానం చేయబడింది పదకొండవ భక్తినాథ పోపుగారిచే. ధ్యానాంశం: ఇతరులతో ఏదైనా వ్యాపారపు వడంబడిక చేయడానికి ముందు దేవుని మహిమార్థం ఆ పని సఫలీకృతమయ్యేటట్లు నీ కావలి సన్మనస్కులు పాలక పునీతుల మధ్యవర్తిత్వాన ప్రార్థించు. పునీత జాన్ యూదేస్ గారు ఈ మాటలు సెలవిచ్చారు.